జరుగుతుంది కదా, ఇక్కడున్న వాతావరణం ఇక్కడున్న విశేషం ఇంటికి వెళ్ళిన తర్వాత ఉండదు. అవునా? మాట్లాడొద్దు, వినండి విషయాలు, తింటూ వినండి. మీకు మంచి అవకాశం ఇస్తున్నాం, చక్కగా తింటూ చక్కగా వినండి. ఎందుకు అంటే మీ ఇంటి దగ్గర ఇలాంటి విషయాలు చెప్పే వాళ్ళు ఉన్నారంటే చెప్పండి, నేను కూడా వస్తా. ఉన్నారా? చేతులెత్తండి. ఎం ఎం వాపి స్మరణ్ భావం త్యజిత్యంతే కలేవరం ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అనన్యాశ్చింతయంతో మాం. వీటి అర్థం అంతా కూడా నేను చిన్న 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 పదాలలో కథలలో చెప్తున్నా. జాగ్రత్తగా వినండి పిల్లలు, జాగ్రత్తగా వినండి. వాటర్ పంచే వాళ్ళు, బిస్కెట్స్ పంచే వాళ్ళు నిశ్శబ్దంగా ఇస్తూ వెళ్ళండి. మీరు కూడా సైలెంట్ గా తింటూ వినండి. ఇక్కడ ఇందాక ఆ, పారాయణం జరుగుతున్నప్పుడు అయ్యో ఏంటి ఇంకా ఏడైనా ఆరేనా ఏంటి పద్దెనిమిది అధ్యాయాలు చదవాలి కదా, కొంచెం పెద్దవాళ్ళు కనిపిస్తున్నారు ఇందులో. పెద్దవాళ్ళు ఆల్మోస్ట్ అందరూ చాలా పెద్ద వయసు వాళ్ళే ఉన్నారు. బీపీలు షుగర్లు రెడీగా ఉంటాయి మనకి వెనకాల. అవి మనల్ని భోజనానికి ఆకలి ఆకలి అని బాధిస్తూనే ఉంటుంది కదా, పాపం ఏమైనా వస్తే బాగుండు కదా అనుకుని ఇలా కళ్ళు తెరిచాను, బిస్కెట్లు పనిచేస్తున్నాను. అవునా? అంటే ఏంటి, పరమాత్మకు అన్నీ వినిపిస్తాయి. వినిపించవా? వినిపిస్తాయి, ఖచ్చితంగా వినిపిస్తాయి. ఆ వినిపించేది మనం మనస్ఫూర్తిగా కోరుకుంటే ఖచ్చితంగా వినిపిస్తాయి అన్నమాట. మనం చదివేటప్పుడు ఏం చేయాలి? మనసుని ఎక్కడ పెట్టాలి? బిస్కెట్ల మీద పెట్టాలా? కుర్చీల మీద పెట్టాలా? ఎక్కడ పెట్టాలి? పక్కింటి ఆవిడ మీద పెట్టాలా? పరమాత్మ మీద పెట్టాలి. పరమాత్మ ఎక్కడున్నాడు? అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరః విసర్గ కర్మ సంహితః. అక్షరం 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 అంటే ఏంటి? మీరు చదువుతున్న శ్లోకాలు అక్షరం మీద పెట్టాలి, అంటే శ్లోకం మీద పెట్టాలి. ఆ శ్లోకాల మీద మనస్సు పెట్టి గనక మీరు చదివితే ఇంకంతే, మీరు ఆ శ్లోకం లోపలికి వెళ్ళిపోతారు. ఆ శ్లోకం లోపల ఎంత ఉంది? పద్మ వ్యూహమే ఉంది ఆ శ్లోకంలో. ఎందుకంటే దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే లోతులు లోతులు లోతులు, ఒక గుహలోకి వెళ్తే ఇంకో గుహ, ఆ గుహలోకి వెళ్తే ఇంకో గుహ, అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి వాళ్ళే ఎవరో మహాభక్తులు, పరమ భక్తులు ఏమనుకున్నారు, ఈ లోతు ఏంటో తెలుసుకోవాలనుకున్నారట. ఆ లోతు తెలుసుకోవాలని ప్రయత్నించారు, కానీ వాళ్ళ వల్ల కాలేదు, ప్రాణాలు పోయాయి. కానీ ఏం చేశారు? లోతు తెలుసుకోవాలనే ప్రయత్నం ఉందే దాన్ని ఆపల. అంటే చదువుతూనే ఉన్నారు భగవద్గీత, అర్థం కాకపోయినా చదువుతున్నారు. ఈ డౌట్ అందరికీ ఉంది, మాకు దీని అర్థం తెలియదు కదండి, ఎందుకు చదవాలండి? దీని అర్థం తెలియదుగా, ఎందుకు చదవాలి చెప్పండి? దీని అర్థం మీకు తెలుసా? భగవద్గీత అర్థం తెలుసా మీ అందరికీ? తెలుసా? అర్థం తెలియదు, మరి ఎందుకు చదువుతున్నారు మీరు? అర్థం తెలియకపోయినా చదివితే దానికి రావాల్సిన ఫలితం ఖచ్చితంగా భగవంతుడు ఇస్తాడట, ఖచ్చితంగా దొరుకుతుంది. అంటే అర్థం తెలియకపోయినా మనం చదువుతూ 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 ఒకటి రెండు మూడు ఇరవై వంద ముప్పై నలభై కోటి అని సార్ చదివేసరికి అర్థం మీరు చదవక్కర్లా, పుస్తకం తీసి ఆ స్ఫురణకు వస్తుంది. నిజమా? నమ్ముతారా? నమ్మాలి. ఎందుకంటే నాకు అలానే వచ్చింది. నేను ఏ రోజు భగవద్గీత పుస్తకం తీసి అర్థం చదవాలా. నేను పదేళ్ల నుంచి భగవద్గీత చదువుతున్నా, శ్లోకాలే చదువుతున్నా, కానీ అర్థం ఎవరు చెప్పారు నాకు? ఎవరూ చెప్పలా, అదే వచ్చింది.
వచ్చింది, నిజంగా వచ్చింది. నమ్మరా? నిజంగా వచ్చింది. నా ద్వారా చాలా మంది పిల్లలు ఇక్కడ నేర్చుకుంటున్న పిల్లలందరూ సనాతన ధర్మం అనే ఛానల్ ద్వారా భగవద్గీత, సౌందర్య లహరి, శివానంద లహరి, గురుగీత, శతశ్లోకి రామాయణం, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇలాంటి స్తోత్రాలు అన్నీ నేర్చుకుంటున్నారు. వాళ్ళందరూ చక్కగా నాతో పాటు వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు, పాడుతున్నారు. పిల్లలకి అవన్నీ నేర్పించాలి మనం. ఏం నేర్పిస్తారు? ఒక ఎకరం భూమి ఇద్దామా? ఏమిద్దాం? ఏడు వారాలు నగలిద్దామా? ఆస్తులు ఇవ్వాలిగా పాపం పిల్లలకి, ఏమైపోతారు మరి ఇవ్వకపోతే? ఏమి ఇవ్వాలి పిల్లలకి? జ్ఞానాన్ని ఇవ్వాలి. తర్వాత ఎవడున్నాడు చెప్పేవాడు? ఎవడు లేడు. మనం తెలుసుకుంటేగా వాళ్ళకి చెప్పడానికి వచ్చేది. మనం తెలుసుకోవాలి, వాళ్ళకి చెప్పాలి. కొంచెమైనా రవ్వంతైనా ఆవ గింజంతైనా చెప్తే పాపం వాళ్ళు చివరి స్టేజ్కి వచ్చేంత వరకు ఏదో కొద్దిగా హనుమంతుడు ఉన్నాడు, హనుమాన్ చాలీసానే చదువుదాం, కనీసం కనీసంలో కనీసం దత్తస్తవం, కనీసంలో కనీసం గురుగీత, కనీసంలో కనీసం లలితా సహస్రనామం. ఈ కనీసాలు ఏంటండి, మేము అన్నీ నేర్చుకుంటాం అనుకునే వాళ్ళు అన్నీ నేర్చుకోవాలి, తప్పులేదు. అన్నీ నేర్చుకోవాలి కాబట్టే పరమాత్మ మనకి జన్మనిచ్చాడు. దేనికి ఇచ్చాడు ఈ జన్మ? దేనికి ఇచ్చాడు? ఫంక్షన్కి వెళ్ళడానికా? చక్కగా పట్టు చీర కట్టుకొని ఫుల్గా నగలు పెట్టుకొని ఆ ఐదారు మూరలు మల్లె పూలు పెట్టుకొని ఫంక్షన్కి వెళ్ళడానికా? కిట్టి పార్టీకి వెళ్దామా? దేనికి? జ్ఞానం తెలుసుకోవడం కోసం, యోగ్యత పెంచుకోవడం కోసం, పరమాత్మని చేరుకోవడం కోసం ఆయన అందిస్తున్నాడు. ఇక్కడ కొండలాగా పేర్చాం పూలన్నీ. ఏంటి వీళ్ళు చక్కగా కొండ వేసినట్టు పోరు పేరుస్తున్నారు అని అనుకోవచ్చు మీరు. కొండేగా మరి, ఆయన బంగారు కొండ, కొండ ఎత్తాడుగా గోవర్ధనగిరి. ఇదంతా గోవర్ధనగిరి లాగే ఉంది. మనం గోవర్ధనగిరి మీదే కూర్చున్నాం. ఆ గోవర్ధనగిరిని ఎంత సునాయాసంగా పువ్వునెత్తినట్టు ఎత్తాడు ఆయన. అవునా? మీరు ఫోటోల్లో చూసినట్టు ఏదో స్వామీజీ ఏదో చిన్న కొండ ట్రయాంగిల్ లాగా ఉంది, దాన్ని కృష్ణుడు ఇలా ఎత్తాడు, దాని కిందంతా ఒక వంద మంది ఉంటారు. కాదు, ఎన్నో వేల కిలోమీటర్ల కొండ అది. చూడండి వెళ్ళి మీరు అక్కడ ద్వారక, మధుర, ఏంటి గోవర్ధనగిరి ఎంత పెద్దది తెలుసా? అన్ని వేల కిలోమీటర్లు ఉన్న